క్రీస్తునామ శుభవందనాలు. Greetings the name Jesus Lord our Saviour. చూసుకున్నట్లయితే నిర్గమకాండము ఇరవై అధ్యాయము పదిహేడవ వచనం చూసుకున్నట్లయితే, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యనైనా అతని దాసినైనను అతని దాస్ దాసుడైనను ఎద్దునైనను గాడిదనైనా నీ పొరుగువాని దేనైనా ఆశింపకూడదని చెప్పాను. చూడండి, ఇది మోషే ధర్మశాస్త్రంలో పదాజ్ఞలో చివరి ఆజ్ఞ. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అయిన ఏంటంటే పొరుగు వానిది ఆశింపకూడదు. చాలామంది క్రైస్తవ జీ క్రైస్తవ ఆత్మీయ జీవితంలో పడిపోయేది ఏంటంటే ఇతరులు ఆశించి పడిపోతారు. మనం ఏంటంటే ఇచ్చుట్లో నైపుణ్యత ఉండాలి. కాలీడ్ కానీ ప్రపంచంలో పెద్ద పెద్ద ధనవంతులు కానీ ఎవరే కానీ చూసుకున్నట్లయితే వాళ్ళ ఇచ్చుట్లో దాన్ని బట్టి ఆశీర్వదింపబడ్డారు. చూడండి, దావీదు మహారాజు చూడండి ఏమైంది, అతడు కడుకుడు పేదవాడు, దేవుని పాటలు రాసి ప్రార్థన చేసి రాజు అవుతాడు. రాజు అయిన తర్వాత ఏం చేస్తాడు? ఇతరులు ఆశిస్తాడు. అంటే దేవుని అభిషేకం ఉండదు అతని మీద. ఏమైంది, ఇతర దేశాలకు యుద్ధాలు పోయినప్పుడు అతని దగ్గర గెలుపు. అయితే దోచుకొని తెస్తాడు అక్కడ ఉన్న సామాగ్రిని, వెండి బంగారం ఇనుము అంతా తీసుకుని వస్తే దేవుడు దేవాలయం కట్టించుకున్నాడు, కట్టించుకోలేదు. బత్షెబకు పాపం కప్పైపోయాడు. ఎందుకంటే ఇచ్చుడులో నైపుణ్యత ఉండాలి. యాక్చువల్గా యెరూషలేము దేవాలయం దావీదు మహారాజే కట్టాలి, కానీ దావీదు మహారాజు తోటి కట్టించుకోలేడు. పొరుగు రాజ్యాలు యెరూషలేంకి వచ్చినప్పుడు వాళ్ళు ఓడిపోయినప్పుడు వాళ్ళ వాళ్ళకి ఇచ్చి పంపించాలి ఆ దేశంకు, కానీ అట్లా పంపించలేదు. ఏం చేసిండు, అవి తీసుకున్నాడు. కాబట్టి అప్పుడే దావీదు మహారాజు దేవాలయం కట్టించుకోలేకూడదు. సొలొమోను కట్టిండు యెరూషలేం దేవాలయం. కాబట్టి క్రైస్తవ జీవితంలో మనం ఫలించాలంటే ఇచ్చుడు నైపుణ్యత ఉండాలి. యేసయ్య ఏం చేసిండు? తన ప్రేమనిచ్చిండు. యేసయ్య ఏం చేసిండు? కింద నుంచి కొండపైకి, సిల్వర్ కొండపైకి, అసలు సిలువ మోయడమే కష్టం. సిలువను మోస్తూ కొరడ దెబ్బలు భరిస్తూ చెడ్డ మాటలు పడుకుంటూ సిలువను మోసుకుంటూ దీవించిండు. వీళ్ళు ఎట్లెట్లా కఠినత్వం చూపిస్తే యేసయ్య అట్లా అట్లా ప్రేమను చూపించిండు. కాబట్టి ఇప్పుడు దేవుడు అయ్యిండు. మనం ఏం చేయాలి? ఇతరులు ఆశించకుండా మన ప్రేమను చూపించాలి. ఇతరులకు మనం ఇచ్చుట్లో నైపుణ్యత ఉండాలి, మనం ఫలిస్తాం. ఈ క్రైస్తవాత్మ జీవితంలో ఫలించాలంటే సొలొమోను చూడండి, సొలొమోను ఏం చేసిండు? ప్రార్థన ద్వారా షేబదేశపు రాణి మల్లు మాణిక్యాలు బంగారం ఎన్ని కానుకలు తెచ్చింది, లెబనోను దేవదారు వృక్షాలు అవన్నీ తెచ్చినప్పుడు సొలొమోను రాజు యాక్చువల్గా ప్రార్థన చేయాలి. పరిశుద్ధ గ్రంథంలో చూడండి, షేబా దేశపు రాణి అని ఉంది, కానీ ఆ రాణి పేరు లేదు.
ఆ రాణి పేరు లేదు. ఎందుకంటే ఇతడు ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో ఆమె నడిపిస్తే, ఆమెకు ప్రార్థన జీవితం నేర్పితే జీవగ్రంథంలో పేరు ఉండేది. మరి ఏం సొలొమోను ప్రార్థన చేయనప్పుడు సొలొమోను పాపం కప్ప చెప్తాడు. పాపం అప్పచెప్పిన తర్వాత సొలొమోను ఏం చేస్తాడు? అమోరీయుల గుడి కట్టిస్తాడు. దేవుడు ముఖాముఖిగా మాట్లాడినా కానీ సొలొమోను ఏమవుతాడు? పడిపోతాడు. స్త్రీ పాపం కప్ప చెప్తాడు. ఎంతమంది ఉపపత్నులు వాళ్ళంతా పాత నిబంధన అంతా వ్యభిచార పాపం. దాదాపు తొమ్మిది వందల మందికి పైగా పాపం చేసి పడిపోయి సామెతలు, ప్రసంగి ఇవన్నీ రాసిండు. కీర్తనలు కూడా కొన్ని ఉన్నాయి సొలొమోని. కాబట్టి క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనం ఫలించాలి అంటే ఏం చేయాలి? ఇతరులు ఆశింపకుండా ఇవ్వాలి. ఇచ్చుటలో నైపుణ్యత ఉండాలి. ఎట్లెట్లా ఇస్తే అబ్రహాం చూడండి ఏం చేసిండు? ఒకే మాటకు దేవుని పిలుపు లోబడి అబ్రహామును కనాను వెళ్ళు కాలి నడకతో అంటే తనకున్న ఆస్తిపాస్తులు అన్నీ అన్యులకు అప్పచెప్పేసాడు, కాలి నడకతో వెళ్ళిపోయాడు. మెల్కీసెదెకు క్రమం చొప్పున దశమభాగం ఇచ్చాడు. నోవహు ఏం చేసిండు? ఓడ నిర్మించుకోండి, అతనుకున్న భూములు జాగలు అన్నీ పక్కెట్టి ఒకే మాటకు లోబడి ఓడ నిర్మించుకున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ క్రైస్తవ ఆత్మీయ జీవితంలో ఎక్కువ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఉపవాసం, సమయం దొరికితే ప్రార్థన, ఆత్మచేత ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. Devil will deceive how many ways? సాతానుడు ఎన్ని విధాలుగా మోసగిస్తాడు? మాట, చూపు, తలంపుల ద్వారా, ఈ మూడు విధాలుగా మోసగిస్తాడు. కాబట్టి మనము కేర్ఫుల్గా ఉండాలి. ఇతరులకు ఇచ్చినాం అనుకోండి, అసలు సాధారణ దుష్టాపతి మాటల చూపుల్లో మోసగించడు. ప్రార్థన ఉండాలి, ఇతరులకు సువార్త చెప్పడం, పని చేసుకుంటూ దేవుని వాక్యం వినుకుంటూ, వినుట వలన విశ్వాసం అధికమవును. చాలామంది టీవీ దగ్గరికి వెళ్తే వార్తలు వింటారు, ఇంకా లోకానుసారమైన జోక్స్ వింటారు. కానీ ఏం చేయాలి? మన దేవుని వాక్యం వినాలి. వినుట వలన విశ్వాసము అధికమగును. మరి జీసస్ మెర్సిఫుల్ హోమ్ అని ఉంది, చొప్పదండి, యూట్యూబ్లో కానీ గూగుల్లో చూడండి. Very powerful international ministry. మరి రెవరెండ్ బిషప్ ఆమోసయ్య గారు కడుపుడు పేద స్థితి నుండి, అంటే వాళ్ళు ధనవంతులే కానీ సువార్త నిమిత్తం ఆస్తులన్నీ పెంటకుప్పగించుకొని గుడి చేసుకొని సైకిల్ మీద సువార్త చేసి మరి మంచి వాక్యాలు పెట్టిండు, భాషలు, దేవుని వాక్యం అవి నేను వింటాను. నేను ఇంత అభివృద్ధి చెందుతున్నా అంటే రెన్యూడ్ my spiritual life, నా ఆత్మీయ జీవితం రెట్టింపు చేసుకున్నా అంటే ఆ సైట్ వింటాను, లైవ్ చూస్తాను. కాబట్టి మీరు కూడా మీరు టెలివిజన్ చూసినా, యూట్యూబ్ చూసినా దేవుని వాక్యం వినండి. జీసస్ మెర్సిఫుల్ హోమ్ చొప్పదండి ఆమోస్ గారు. ఎందుకంటే ఆ వాక్యం very powerful. Now he is a international speaker, more than three four countries అక్కడికి వచ్చి అక్కడ వాక్యాన్ని బోధించి వెళ్తారు. ఎందుకంటే ఒకప్పుడు అదంతా ముళ్ళ పొదలు కచ్చపోదలు ఉండే, ఇప్పుడు ఏదైనా తోట అయింది. ఎందుకంటే దైవజనుని ప్రార్థన వల్ల. కాబట్టి మీరు కూడా ఏం చేస్తారంటే ఇతరులకు దానం చేస్తూ ఇతరులు ఆశించకుండా మీరు ఉద్యోగం చేసినా, బిజినెస్ చేసినా, ఏ వృత్తి పని చేసినా కానీ, ఏ కూలి పని చేసినా, చాలామంది కూలి పనికి వెళ్ళి వెళ్ళినా కాడ యజమానులు ఇచ్చినా కానీ కూరగాయలు కానీ సంథింగ్ అవన్నీ తీసుకొచ్చకూడదు, పక్కున్న వ్యక్తికి ఇవ్వాలి. మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఇతరులు ఆశించకూడదు, అక్కడ పోతుంది. క్రైస్తవులు ఎక్కడైనా కూలి పనికి వెళ్ళిన అనుకోని కాపుల దగ్గర అక్కడ కూరగాయలు కానీ రకరకాలు ఉంటాయి, అవి తీసుకొచ్చుకోకూడదు. వాళ్ళకు ఇంకా అన్యులకు ఇస్తే మన వెలుగు ప్రకాశింపనిచ్చి మనం వచ్చి వాళ్ళ క్షేమం కోసం ప్రార్థన చేయాలి. ఎందుకంటే వాళ్ళకు మనకు తేడా ఉంది కదా. క్రైస్తవులు అంటే ఏంటిది? ప్రార్థన పరులు, వాళ్ళకు ప్రార్థన లేదు. మనం ప్రార్థన చేసి వాళ్ళని క్రీస్తుతో నడిపించాలి. ఈ లోకము యోగ్యమైనది కాదు. నీటి బుగ్గ లాంటి జీవితం, కనురెప్ప లాంటి జీవితం. కనురెప్పలో ఎంతలో మాయమై అంతలో వాడిపోయే జీవితం. కాబట్టి ఈ క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనం ఫలించాలంటే ఇతరులకు దానం చేస్తూ, ప్రార్థన చేస్తూ, దీవిస్తూ, వినుట వలన విశ్వాసం అదను వాక్యాన్ని వింటూ ముందుకెళ్తే ఖచ్చితంగా మనం ముప్పై అంతలు, అరవై అంతలు, నూరంతలుగా ఫలిస్తాం. God bless you. Have a nice day. ఫలించండి.